Hi friends, welcome to our channel. మేమైతే పొద్దు పొద్దున్న ఉపాధి పనికి వచ్చినాం ఫ్రెండ్స్. పనికి వచ్చిన కాడ పెద్ద పాము పుట్ట ఫ్రెండ్స్. అది జంగాలు ఎట్లా తయారైందో తెలియదు కానీ చిన్న పెద్ద పాము పుట్ట కాదు. రీసెంట్గా ఇప్పుడే చూసిన దాన్ని. మేము చూడంగానే పాము కూడా లోపలికి అయింది. ఆ పాము కూడా చూపిస్తా అనుకున్నాం కానీ పాము లోపలికి అయింది ఫ్రెండ్స్.
మస్తు పెద్దగా ఉంది కదా.
చిన్న పెద్ద పుట్ట
నేను మాత్రం ఎప్పుడు లేదు పుట్టను. ఏ అందులో పాము ఉంది.
ఫ్రెండ్స్. తోక తోకగా
నేను మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద పాము పుట్ట అయితే చూసుడు.
ఫ్రెండ్స్. మేము చూసే చూసే లోపలికి వీడియో చూపిద్దాం అనుకున్నాం కానీ లోపలికి తోక కూడా కనబడేటయింది.
పాముతో ఆటలు ఆడద్దు, నువ్వు దూరం ఉండు, వీడియో తర్వాత.
ఏ ఏం కాదు కానీ ఫ్రెండ్స్ చూడు, ఇంత పెద్ద పాము పుట్ట అసలు నేను చూడలేను. వావ్, అరే భలే ఇలా భలే పుట్టింది రమ్య పుట్ట. ఇంత
ఉంటాయి కదా జంగల్, ఇంకా పెద్ద పెద్ద పాములు ఉంటాయి జంగల్.
ఉంటాయి కదా ఫ్రెండ్స్ చూడు,
మరి కానీ అది అసలు ఏదో కుంగిపోయినట్టుంది వర్షంకు కదా, మట్టంతా కుంగిపోయింది.
వానకు వంగింది.
మస్తు పెద్ద ఉన్నట్టుంది పుట్ట.
పుట్ట మస్తు పెద్ద ఉంది చూడు, మొత్తం గూళ్ళు కట్టినాయి. అమ్మరో బిడ్డ, చిన్న పెద్ద పాము పుట్ట కాదు ఇది. ఈ చెట్టు పొడుగు మొదలు
బాగా దగ్గర దాకా పోకు.
ఏ ఏం కాదు మాది లోపలికి వెళ్ళిపోయింది కానీ చెట్టు మొదలు ఎంత ఉందో అంతకంటే దొడ్డున్నది ఫ్రెండ్స్. మొత్తం చూడు, మొత్తం గూళ్ళు కట్టినాయి పుట్టలు. వామ్మో, పెట్టాడు
ఇటు సైడ్ ఆగు కొంచెం గిట్టు మంచిగా ఉంది చూసినావా? ఇక్కడ ఇక్కడ
చూపి చూపి చూపి
కట్టే కట్టెకే ఉంది అతుక్కొని, కట్టెకే పెట్టింది కదా అతుక్కొని అయితే.
కట్టకే పెట్టింది ఫ్రెండ్స్. అమ్మ ఇంత భలే
చూస్తారా మీరు ఎప్పుడైనా ఇలాంటి పాము పుట్టున అయితే నిజంగా చూసిర్రా? నేను మాత్రం ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఈ పాము పుట్టున అయితే చూసుడు. నాకైతే ఇక కొంచెం మస్తు భయం పడుతుంది, ఎందుకంటే నాకు నిజంగానే పాము కనబడ్డది అందులో.
ఏర్పడకుండా భలే అది కొద్దిగా అయితే మనం చూపిస్తుంటే మనం వచ్చే లోపలికి వచ్చింది కా ఫ్రెండ్స్. మన దగ్గరికి వచ్చినా లోపలికి అది పాము. అది కొంచెం తోక కనబడ్డా తీద్దాం అనుకున్నాం కానీ అది కూడా లోపలికి ఇంట్లోకెళ్ళే కదా ఫ్రెండ్స్, ఇంట్లోకెళ్ళే పోయింది. ఇంత పెద్ద జంగల్ మేము పనికి వచ్చినాం. చూసిర్రా ఫ్రెండ్స్, పాము పుట్ట పెద్ద అరుదైన పాము పుట్ట ఇది.
వర్షాకాలం మాత్రం కంపల్సరీగా మస్తు పాములు ఉంటాయి వచ్చిందా. ఇప్పుడైతే ఎండకు వేడికైతే అసలు బయటకు వెళ్ళిపోయినట్టుంది కదా.
బాగుంటాయి పాములు. అది బయటకు వెళ్ళి మనం రాగానే
ఒకటి కనబడ్డది నాకు కంపల్సరీ, నిజంగా ఒకటి కనబడ్డది అందులో తోక ఇట్లా ఆ లోపల పోంగా నేను చూసిన.
అది మనం రాగానే అక్కడ దొరుకుతుంది. మనం అబ్జర్వ్ చేయలేం కానీ ఆకలి సప్పుడు అనుకున్నాం కానీ అది పాము సప్పుడే. నేను అంటలే, నేను రమ్య అటు పోకు అటు పోకన్నా నేను పుట్ట చూసుకోవాలి జంగల్కి వచ్చినప్పుడు, అర్థమవుతుందా?
ఏ లేదు, కొన్ని కట్టెలు అయితే ఇద్దామని నేను అనుకున్నా. మంచి ఇది ఒక చిన్న చిన్న కట్టెలు అయితే కొంచెం నీళ్ళకు వానికి వస్తాయి అని ఇద్దామని ఇట్లా లోపల దాకా వచ్చిన.
అమ్మో పెద్ద పాము పుట్ట నాయ, జంగల్ ఇంకోసారి రావద్దు ఇటు కట్టెలకు.
చూసిర్రు కదా పాము పుట్టన అయితే, ఇంత పెద్ద పాము పుట్టన అయితే మీరు ఎప్పుడైనా చూసిర్రా? నేను మాత్రం ఇప్పుడు ఫస్ట్ టైం చూడడం. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. బాయ్.